నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం మురళీధర్ శర్మ గారు.
నమస్కారం అమ్మ.
సో లక్ష్మీదేవికి చంచలత్వం ఎక్కువ అని అంటూ ఉంటారు కదా.
అవును,
సో ఆ చంచలత్వం ఉండి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలి అంటే, ఉన్న ధనం ఎప్పటికీ మనతో పాటు ఉండాలి అంటే నిల్వ ధనం కోసం ఎలాంటి money mantra ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అమ్మ. నిల్వ ధనము అనేటువంటిది చాలా కష్టం ఈ కాలంలో. విన్నరా? ఆకస్మిక ధనము కావచ్చును. ఇప్పుడు అమ్మ దేనికైనా ఒక పిచ్చి అనేటువంటిది ఉంటుంది. కానీ ఎట్లా ఇది అంటున్నా అంటే అర్థం చేసుకోండి. డబ్బు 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 డబ్బు, ఓకే, డబ్బు ఏం చేసుకుంటారు? డబ్బు అన్నిటికీ డబ్బే తప్పకుండా. కానీ ఒక స్టేజ్ అనేటువంటిది ఉంటుంది. ఒక స్టేజ్ అనేది ఉన్నటువంటి సందర్భంలో ఒక బీరువాలో ఒక లాకర్ నిండా డబ్బులుంటే అవైతే తినలేం మనం. అదేవిధంగా అవసరాలు, మధ్యతరగతి జీవితం కావచ్చును లేదా మరొకటి కావచ్చును, అవసరాలు ఉంటవి. నెల నెల ఈఎంఐస్ కావచ్చును, నెల నెల చిట్టీలు కావచ్చును, నెల నెల ఏమైనా ఇన్వెస్ట్ చేసేటువంటి డబ్బులు కావచ్చును, మరొకటి మరొకటి కావచ్చు. ఇలా ఉండేటువంటి పరిస్థితులలో మనకు వస్తుంది, అబ్బా డబ్బులు ఉంటే అయిపోవు ఇది కొనుక్కుంటాం, అబ్బా డబ్బులు ఉంటే అయిపోవు అది కొనుక్కుంటాము, అబ్బా డబ్బులు ఉంటే అయిపోవు ఇది కొనుక్కుంటాం. కానీ ఆ డబ్బులు మీకు ఉండేటువంటి సమయానికి మీ దగ్గర సమయం ఉండదు. మీకు ఒక జ్ఞానం అనేటువంటిది వస్తుంది. నాకు ఎలాంటి బంగారు ఆభరణాలు అవసరం లేదు, నాకు ఎలాంటి బంగారం అవసరం లేదు, నాకు ఎలాంటి ఏది వద్దు అనేటువంటి పరిస్థితికి వెళ్తారు. ఒక స్టేటస్ వచ్చింది అంటే ఇప్పుడు చూడండి, ఒక హీరో కావచ్చు, ఒక హీరోయిన్ కావచ్చు, ఏమైనా బంగారాలు పది ఉంగరాలు మెడలో చైన్లు వేసుకుని అయితే ఎవరు తిరగరు కదా. అంటే ఉదాహరణ, ఇక్కడ మీరు ఒక స్టేటస్ రావాలి అని చెప్పి కోరుకోండి. నిజమే, బంగారము కావాలి, డబ్బు కావాలి, కావద్దని కాదు. నేను అనేటువంటిది మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఎంతో కొంత, మొన్న ఏదో ఎవరో మాట్లాడారు రాజకీయానికి సంబంధించినటువంటి వారు, ఎన్ని కోట్లున్నా కూడా తినేదైతే అన్నమే కదా, వేరేదైతే ఏది ఉండదు. కనుక బంగారమా తినలేం, డబ్బులా తినలేం. కనుక చక్కటి ఆరోగ్యం కోసం ఈశ్వరుని యొక్క పాదాలు పట్టుకోవాలి. మరి ధనం కావాలి అన్నా కూడా ఈశ్వరుని యొక్క పాదాలే పట్టుకోవాలి ఇక్కడ. కనుక ఏదైతే నాకు యోగం ఉందో, అది నాకు ఇవ్వండి ఈశ్వర అని చెప్పి మాత్రమే వేడుకుంటే సరిపోతుంది. విన్నరా? యదా యోగం తదా కురు. విన్నరా? ఆ విధంగా ముందుకు వెళ్తే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ డబ్బుకు సంబంధించింది అని అనుకునేటువంటి సందర్భంలో ప్రతిరోజు కూడా ఆకస్మిక ధనం కావచ్చును, మరి నిల్వధనం పెరగాలి అనుకున్నా, నిల్వధనం కావాలి అనుకున్నా ప్రతిరోజు కూడా మీ ఇంట్లో వంట పూర్తయిన తర్వాత ఆగ్నేయ మూలలో ఒక వెండి బౌల్ తీసుకోండి. అది వెండి బౌలే కావాలి, వేరేదేది కుదరదు. వెండి బౌల్లో చక్కగా కూడా లవంగాలు, అదేవిధంగా ఇలాచీలు, విన్నరా? తప్పకుండా కూడా ఈ యొక్క రెమెడీ చేస్తే నేను చెప్పినటువంటిది ధనవంతులు అయ్యేటువంటి ఛాన్సెస్ అధిక మొత్తంలో కూడా ఉంది. కనుక వెండి గిన్నెలో లవంగాలు, అదేవిధంగా కర్పూరము, దీంతో పాటుగా కొన్ని మిరియాలు. మిరియాలు అంటేనే మనకు శత్రునాశనానికి సంబంధించింది. ఓకే, లవంగాలు చక్కగా పువ్వుతో ఉండేటువంటివి ఒక ఆరు లవంగాలు, ఆరు మిరియాలు తీసుకొని కర్పూరం వేసి వాటిని కాల్చేయండి. ఆ విధంగా కాల్చిన తర్వాత ఏదైతే వస్తుందో భస్మము, అది ప్రతిరోజు కూడా మీరు ఒక్కటే చుక్క నువ్వుల నూనె లేదా చక్కటి ఆవు నేతితో దాన్ని కలిపి దీప్ మీ యొక్క నుదుటన దానిని తిలకంగా ధరించినట్టయితే వితిన్ ఫార్టీ వన్ టు మూడు నెలలలో ఏదో ఒక జాక్పాట్ తలిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. అది ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చును, లేదా ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఇంక్రిమెంట్ కావచ్చును, లేదా మీ ల్యాండ్ అమ్ముడు పోవటం లేదు, లేదా మీ యొక్క ఆస్తి లావాదేవీలలో ఇబ్బంది జరుగుతుంది, లేదా మరొకటి మరొకటి మరొకటి, ఏది ఏమైనా కూడా మనం చెప్పినటువంటి యొక్క రెమెడీ మీరు చేసుకోండి. తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి ఫలితం మాత్రం ఉంటుంది. శుక్రవారం రోజు మీరు ఇది ఎప్పుడు అంటే ఎనిమిది నలభై ప్రాంతంలో, ఎనిమిది నలభై ఏడు నుండి తొమ్మిది ఇరవై ప్రాంతంలో చేయండి. ప్రతి శుక్రవారం కూడా చేసేటువంటి ప్రయత్నం చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. లేదా మీరు ఇంకా ఇంకా తొందరగా కావాలనుకున్నా కూడా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. నలభై ఒక్క రోజుల దాకా ఇది ప్రతిరోజు చేయండి, లేదా ఒక ఐదు శుక్రవారాలు చేయండి. ఇట్లా వీలైతే ఇట్లా, అట్లా వీలైతే అట్లా. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. అయితే ఆ విధంగా బర్న్ కా ఆ బర్న్ అయిన తర్వాత కుదిరితే కనకధార స్తోత్రము లేదా శ్రీ సూక్తము లేదా అమ్మవారి యొక్క నూట ఎనిమిది నామాలు చదువుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. All the best.